అందరికీ నమస్కారం అండి. ఈరోజు సండే. ఈరోజు కొంచెం రిలీఫ్గా ఉంది. అంటే సోమవారం నుంచి 16, 17, 18 ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి కదా. తర్వాత వచ్చేసి 19వ తారీఖు మళ్ళీ ఎమ్మటే BLO meeting అని పెట్టారు. ఓటర్ లిస్టు 2020, 2002 ఓటర్ లిస్టుని తీసుకొని ఆ లిస్టులో ఉన్న పేర్లు ఇప్పుడు లిస్టులో ఉంటే వాళ్ళెవరికి రాసి మనకైతే లిస్ట్ ఇవ్వమని చెప్పారు కదా. అసలు ఇన్ని రోజుల నుంచి, వారం రోజుల నుంచి తిరిగి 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 ఉరుకులు పరుగులు. మాది తెలంగాణ బార్డరు, మా ఊర్లు పక్కనే కృష్ణానది ఉంటుంది. కృష్ణానది అవతల గుంటూరు డిస్టిక్ అన్నట్టు ఏపీ, మంది తెలంగాణ బార్డరు. మాకైతే ఆటోలు ఉండవు, బస్సు మాత్రమే సౌకర్యం. అది టైం టు టైము 7 గంటలకు ఉదయం వస్తే మళ్ళీ తర్వాత 10 గంటలకు ఉంటుంది బస్సు. ట్రైనింగ్ క్లాసులకు వచ్చేసి 7 గంటలకే మేము రోడ్డుకి ఎక్కాలి. రోడ్డు మీద ఉంటేనే మనకు ఆ బస్సు అందిద్ది. ఆ బస్సు పోయిందంటే టెన్షన్ ఇంకా. మళ్ళీ 10ంటికి ఆటోలు అస్సలు ఉండవు. దూరం ఉంటుంది కాబట్టి సరే బండి మీద పంపించి రావటానికి అని అంటే అస్సలు రోడ్డు కానీ మంచిగా ఉండదు. అటు ఎవరు రారు, ఎవరి పని వాళ్ళే చూసుకుంటారు. మనమే వెళ్ళాలి కాబట్టి ట్రైనింగ్కి. అలా ఉరుకులు పరుగుల మీద పోవటము, మళ్ళీ బస్ స్టాండ్లో దిగిన తర్వాత మాకు ఆఫీసు దూరం నడవటము, ఎక్కి ఎక్కి నడవటము, మళ్ళీ బస్సు బాద్దేమని టెన్షన్ టెన్షన్గా మా మేడం వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేసుకొని అటో ఇటో వచ్చి మళ్ళీ టెన్షన్ టెన్షన్గా రావటము, బస్సు ఎమ్మటి ఉరకటము, బస్సు ఎక్కటము, అలా 3 రోజులు ట్రైనింగ్ క్లాసులకి అటెండ్ కావటము. తర్వాత వెంటనే ఆ రోజే మళ్ళీ BLO meeting ఉంది మీరు రావాలని చెప్పటం వల్ల MRO ఆఫీస్కి మళ్ళీ తెల్లారి మళ్ళీ బస్సు అయితే 10 గంటల బస్సుకి వెళ్ళినాం అన్నట్టు. మళ్ళీ ఆ రోజు స్కూల్ తీయటము, హెల్పర్స్ లేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మాకైతే హెల్పర్ లేరు కాబట్టి మళ్ళీ ఆ 3 రోజుల తర్వాత 3 రోజులు అయితే ఎట్టోగట్ట THR అది నడిపేసినాము. ఇన్ని రోజులు ఎట్టా పిల్లలు బడికి రాకుండా అనేది అంటారు కాబట్టి మళ్ళీ నాలుగో రోజు వచ్చేసి ఒకరిని వండి వంట చేసి పిల్లల్ని అక్కడ ఉంచి మా తల్లులకి చెప్పి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళని పంపించటం అలా అనేది వెళ్ళాను నేను ఆ రోజు BLO మీటింగ్కి. వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకా ఎప్పుడైనా BLO meeting అంటే ఏదన్నా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి మనకి ఏదన్నా రాసే ఉన్నా కానీ ఇచ్చేసి పంపించేస్తారు. కానీ మొన్న అట్ట కాదు, అక్కడే రాయమన్నారు కాబట్టి ఒక గంట 2 గంటలు రాయటం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం నుంచి MRO ఆఫీస్లోనే మాకు భోజనాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే కానీ రాండమ్మ మీరు రావాల్సిందే, మళ్ళీ RDO గారు ఎలా రాస్తారు ఏందనేది, మళ్ళీ రాసినంత వేస్ట్ అయిపోద్ది కదా కరెక్ట్ రాయకపోతే అనేది చెక్ చేశారు కాబట్టి ఆ రోజు మళ్ళీ నెక్స్ట్ డే అనేది వెళ్ళటం జరిగింది. మొన్న వెళ్ళినప్పుడు కానీ భోజనాలు ఏర్పాటు చేశారు. మళ్ళీ భోజనాలు చేసి మళ్ళీ కొన్ని పేర్లు రాసినాం. అది ఒక్కరోజు రాస్తే అయ్యేది కాదు కాబట్టి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత నిన్నైతే ఇది ఈ 2002 లిస్ట్ అంటే అప్పుడు లేడీస్ ఎక్కువ శాతం మంది మనం మ్యారేజ్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటాం కాబట్టి, అప్పుడు నాకు 2 సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి. అప్పటికి మా బాబు పుట్టాడు 2002లో. అప్పుడు మనకు అంతగానో తెలియదు అన్నట్టు ఊళ్ళో వాళ్ళు. జెంట్స్ బిఎల్ఓలు ఎవరన్నా ఉన్నట్టయితే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. మాకు ఒకసారి అయితే విద్యా వాలంటీర్ చేశారు కాబట్టి ఆ సారు ఉన్నారు, బిఎల్ఓనే. మేమిద్దరం అయితే కూర్చొని ఫస్ట్ మేము ఫైండ్ అవుట్ చేసినాము 2002 లిస్టులో ఉన్న పేర్లు. ఇప్పుడు మన పిఎస్ మనకిచ్చింది ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారము ఉన్న లిస్ట్ అయితే ఇచ్చారు. అయితే కొన్ని ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారము ఏసు పంగు అంటే వై ఉంటుంది, ఈ ఉంటుంది, అలా అనేది స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల చాలాసేపు అవుతుంది. ఇంటి పేరు అట్లా చూడాలంటే లేట్ అవుతుంది. కొన్ని ఫస్ట్లో మేమైతే వాళ్ళు ఇచ్చిన ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఉన్న పేర్లు అయితే ఎతికాము, అలా దొరకటం చాలా లేట్ అవుతుంది. మళ్ళీ మనం పిఎస్కి ఇచ్చారు కదా 2025 లిస్టు, అదే సీరియల్ అదే పేర్లు అందులో వచ్చినాయి. అయితే మేము చూసిన తర్వాత అదే సేమ్ సీరియల్ ఉంటుంది కాబట్టి ఆ సేమ్ సీరియల్ని చూసుకొని ఇట్టయితే మనకి ఆ నోటెడ్ ఉంది ఆ ఓటర్ లిస్టు, ఎవరు ఏ పేజీలో ఉంటారు, ఎవరు ఏ ఫ్యామిలీ ఎక్కడ ఉందనేది తెలుస్తుంది కాబట్టి ఎమ్మటే రాసిన. 3 డేస్లో అయితే మాకు 968 ఓట్లు ఉన్నవి పాత లిస్టులో. 2002 లిస్టులో అయితే 968 ఓట్లు ఉన్నాయి. దాదాపుగా 600 ఓట్ల వరకు రాయటం జరిగింది. మిగతా అన్నీ ఇక్కడ లేని వాళ్ళు, చనిపోయిన వాళ్ళు అయితే ఉన్నాయి, అలా మిగిలిపోయినాయి. అయితే ఫస్ట్ మేము ఫౌండ్ అవుట్ చేసామన్నట్టు ఆ లిస్టులో ఈ లిస్టులో ఉన్న పేర్లు అయితే రాసాము. తర్వాత పాత ఏసీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబరు, కొత్తది, మళ్ళా అవి అనేది ఇంకా పిఎస్ నెంబరు, పిఎస్ నెంబర్లు అయితే కొత్తవి అయితే వేసుకుంటూ వచ్చినాము. పోలింగ్ స్టేషన్ నెంబర్ పాతది ఒక్కటే ఉంటుంది కాబట్టి ఒక లిస్టుకి వచ్చేసి అది అవైతే ఆపి ప్రస్తుతము వాళ్ళ ఎపిక్ నెంబర్లు కొత్తది పాతది అవి అయితే ఎంటర్ చేసి మొత్తం రాయటం జరిగింది. రాసిన తర్వాత అవన్నీ సీరియల్ పెట్టుకున్న తర్వాత కాన్స్టిట్యున్సీ నెంబరు అనేది అవి మనం అన్నీ ఒకటే ఉంటుంది, పాతది ఒకటే ఉంటుంది, కొత్తది ఒకటే ఉంటుంది కాబట్టి ఆప్లికలు పెట్టుకుంటూ మొత్తం ఒకేసారి అయితే అవి కూర్చొని నింపేసినాం. 3 రోజులు అయితే పట్టింది. నిన్నటి వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతా పెండింగ్ ఉంది ఇప్పుడు. ఆ పెండింగ్ ఉన్నాయని మళ్ళీ ఈరోజు అయితే సండే చర్చికి వెళ్ళి, నేను ఇప్పుడు చర్చికి వెళ్ళాలి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అవి మిగతా అన్నీ పిన్ను కొట్టేసి మొత్తం కంప్లీట్గా మనం ఫిల్ చేసేసి ఆ పేపర్స్ అనేవి అయినట్టయితే పంపించండి అయితే అని అంటున్నారు కాబట్టి అలా అనేది వర్క్ ఇప్పుడు చేయటం జరుగుతుంది. మరి ఈ వారం రోజుల్లో అయితే ఒళ్ళు అలసిపోయి చాలామందికి జ్వరాలు, నాకు కానీ 3 రోజులు ట్రైనింగ్ అప్పుడు జ్వరమే వచ్చింది. నేను ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు టాబ్లెట్లు వేసుకొని వెళ్ళేది, బ్యాగ్లో టాబ్లెట్లు పెట్టుకున్న, ఒళ్ళు నొప్పులు, ఆ బస్సు వెనకాల ఉరకటము, బస్సు వస్తుందేమో అని, బస్సు వెళ్ళిపోద్దేమో అని ఉరకటము, దబా దబా నడవటం, టెన్షను, ఉదయం బస్సు అందిద్దా లేదా అనే టెన్షను, ఈ టెన్షన్స్ వల్ల చాలా వరకు అలసిపోయి జ్వరం వచ్చి తలనొప్పి వచ్చి ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇలా వచ్చినాయి. చాలామందికి జ్వరాలు కానీ వచ్చినాయి. తర్వాత మళ్ళీ బిఎల్ఓ మీటింగ్ అని ఈ 3 రోజుల నుంచి మళ్ళీ ఇది. తర్వాత ఇప్పుడు ప్రీ స్కూల్ పిల్లలకు కానీ 3 to 6 పిల్లలకి కార్డ్స్ చేయాలని అయితే పోషణ ఇది పౌష్టికార వారోత్సవాలు అనేది లేటుగా మొదలుపెట్టారు. అవి మళ్ళీ ఈ నెల 17 నుంచి వచ్చే నెల 16 వరకు అనేది చెప్తున్నారు. అవి డాష్ బోర్డులో ఫొటోస్ అప్లోడ్ చేయాలంటే ఇంతకు ముందు అయితే మనం ఏ థీమ్ గురించి అయితే వాళ్ళకి వివరించామో ఆ వివరించిన మ్యాటర్ మాత్రం అప్లోడ్ చేస్తే తీసుకుంది. ఇప్పుడు అలా కాదు, మన ఫోటో ఏ థీమ్ గురించి వివరిస్తున్నామో దానికి సంబంధించిన ఫోటో బ్యానర్ పెట్టుకొని ఫోటో తీసి ఆ ఫోటోలో 5 అప్లోడ్ చేయాలి. BLO meeting ఉన్న 3 రోజులు కానీ మనం కొంతమంది దగ్గర పట్ల ఉన్న వాళ్ళు అయితే మధ్యాహ్నం వరకు ప్రోగ్రామ్ చేసుకొని తర్వాత అయితే రమ్మని వచ్చైతే అది అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ వర్క్ అయితే మనం చేస్తే వెంటనే అయిపోయేది అయితే కాదు. ఎప్పుడో 2002లో ఓట్లు ఎతకాలని అంటే ఇప్పుడు రాయాలని అంటే మళ్ళీ చాలా ఓట్లు రాయాలి, చాలా పేపర్లు రాయాలి. ఈ వర్కులన్నీ ఈ టెన్షన్స్ వల్ల అసలు ఎంత ఇబ్బంది అవుతుంది. మళ్ళీ daily pre school time table అనేది మనకు వాట్సాప్లో వస్తూనే ఉంది. ప్రీ స్కూల్ కానీ టైం టేబుల్ ప్రకారం నడపాలా అని అయితే పెడుతున్నారు. ఇటు చూస్తేనేమో హెల్పర్ లేరు. హెల్పర్ లేకపోయినా కానీ ఏదోలాగా సెంటర్స్ అయితే నడిపించాలి. మరి రోజు BLO మీటింగ్లని, ట్రైనింగ్ క్లాసులని ఇలా వెళ్తే అయితే ఊళ్ళో అసలు మనం ఎక్కడో విజిట్లోకి రావాల్సిన అవసరం లేదు. ఊళ్ళో వాళ్ళే మొహం పట్టుకొని అడుగుతారు, ఏంది బడి లేదు మరి ఏంది అనేది వాళ్ళల్లో అట్లా వస్తుంది, నెగిటివిటీ అనేది వస్తుంది సెంటర్ పెట్టకపోతే అని కొంత ఆలోచన చేసుకొని డైలీ అయితే నేను చాలా వరకు 8:30కి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి ఊడుస్తా. ఊడిసిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఎవరైనా తల్లులు వస్తే కాసేపు ఉంచేనే ఏదైనా పని ఉన్నా వచ్చి నేను మళ్ళీ వెళ్ళిపోతాను సెంటర్లోకి. 8:30కు ఉండకపోతే ఒక్కళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్కి పంపించే పిల్లలు ఉంటారు కాబట్టి అక్కడ పంపించి మళ్ళీ చిన్న పిల్లగాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పంపిస్తారు అన్నట్టు. వచ్చి సెంటర్ ముందుకు వచ్చి ఫోన్ చేస్తారు. ఒకవేళ మనం తీయకపోతే 8:30కే వస్తారు, ఒకరు 9 లోపే వస్తుంటారు. ఒకవేళ పుసుకొని 9 దాటిందనుకో ఫోటో తీసైనా పెడతారు, ఆ టెన్షన్ ఊళ్ళో. ఇంకెందుకు ఈ టెన్షన్స్, ఇన్ని టెన్షన్స్తో. అందుకనే ముందే వచ్చి మనం సెంటర్ తీసి ఎవరినైనా ఉంచుకొని అక్కడ అందుబాటులో పెట్టి ఏదైనా పని ఉన్నా మళ్ళీ వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి, వాళ్ళకి వంట చేసుకున్న తర్వాత. ఇలా అనేది హెల్పర్స్ లేని వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు BLOది ఇది ఇంకా ఎలక్షన్లు వస్తున్నాయి అంటేనైతే ఇంకా డైలీ ఏదో ఒకటి వాళ్ళు టెన్షన్ పడతారు, మనల్ని టెన్షన్ పెడుతూ ఉంటారు. కాబట్టి ఇన్ని టెన్షన్స్ తోటి అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నాం. మా అంగన్వాడీ టీచర్స్ అయితే నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు చాలామంది అన్నారు, కమలా నీ వీడియోస్ మేము కానీ చూస్తూ ఉంటాం అని అయితే అంటున్నారు. కానీ ఎంతమంది చూసినా కానీ ఒక లైక్ కానీ చేయట్లేదు. మా టీచర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి. నేను ఆల్రెడీ ఛానల్ పెట్టినా కానీ అది అంతగానో ఫస్ట్లో రీచ్ అయ్యింది, బాగా రీచ్ అయ్యింది, అందరికి వైరల్ అయిపోయింది. ఆ వైరల్ అయిపోయిన టైంలోనే నేనైతే వీడియోస్ పెట్టడం తగ్గించేసాను. పెట్టకపోయేసరికి మళ్ళీ ఇప్పుడు మొత్తం వీడియో డిలీట్ అది ఛానలే డిలీట్ అయ్యేలాగా వెనక్కిపోయింది అన్నట్టు. కొంతమంది ఏమో ఎందుకులే పెట్టరాదా, మంచిదే కదా, అమౌంట్ వస్తాయి అది ఇది అని అంటున్నారు. అంత తీరిక ఉండట్లేదు. ఏదో ఒక 10 నిమిషాలు మనం మాట్లాడి పెట్టగలం కానీ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పెడితే మంచిదే. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పెట్టినప్పుడు ఏమైందంటే చిన్నపిల్లలు వీడియోలో కనిపిస్తే ఆ వీడియోని పుష్ చేయదు యూట్యూబ్ అనేది, అస్సలు ఆ వీడియోని అయితే ముందుకు తీసుకుపోదు. మనం పెట్టి కూడా వ్యూస్ ఉండట్లేదు అన్నట్టు. అందుకోసమని అసలు నేనైతే మనం చేసే వర్క్ గురించే నేనైతే చేద్దామని అయితే అనుకున్నాను. ఎందుకంటే ఒక్క మనిషి ఇటు ప్రీ స్కూల్లో ఎలా ఉంటారు, ఒక మనిషి ఒక హెల్పర్గా ఎలా వంట చేస్తారు, టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ ఎలా నడుపుతారు, ఒక మనిషి ట్రైనింగ్ క్లాసులకి ఎలా వెళ్తారు, ఒకే మనిషి BLO డ్యూటీకి ఎలా వెళ్తారు. అలాగే ఈ పౌష్టికాహార వారోత్సవాల్లో భాగంగా మనల్ని పిల్లలకి 3 to 6 పిల్లలకి అబ్బాయి కార్డు అది దాని గురించి అయితే మళ్ళీ చెప్పారు కదా, అది చేయమని అన్నారు. అది ఒక్కరోజు ప్రోగ్రామ్ వాళ్ళు జస్ట్ ఒక్కరోజు అనేది వదిలేశారు. కానీ అది మనకి నెలల నెలలు పట్టిద్ది. ఎందుకంటే ఆధార్ కార్డులు తీసుకురారు వాళ్ళు, వాళ్ళ ఆధార్ కార్డు అడగాలి, వాళ్ళు ఇంటింటికి వెళ్ళాలి. ఇప్పుడు కూర్చొని చేసే వర్క్ అయితే ఎంతైనా చేయొచ్చు, కానీ ఇల్లు తిరిగి చేసే వర్క్ కాడ చాలా లేట్ అవుతుంది అన్నట్టు. ఎంత వర్క్ చేసే వాళ్ళైనా అది డిలే అయిపోతుంది. అందుకోసమని చాలా ఇబ్బందులు అయితే ఇలా అనేది ఎదుర్కొంటూనే చేస్తూనే పోతున్నాము. కానీ ప్రభుత్వాలు కానీ గుర్తించి మన బాధను గుర్తించి శాలరీలు అనేది కొంచెం పెంచితే బాగుంటుంది అనేది అందరం ఆశిస్తున్నాము. చాలామంది ఈ వర్క్ టెన్షన్కి అయితే మానేయాలనే చూస్తున్నారు చాలామంది. ఇంక మేము చేయలేము, ఇది మానేస్తామని అయితే అనుకుంటున్నారు. కానీ ఇన్ని వర్కులు చెప్పడానికి గుర్తొచ్చే మనము శాలరీస్ పెంచడానికి మాత్రం గుర్తు రావట్లేదు, ఎవ్వరికీ రావటం లేదు వర్క్ చేయించుకునే వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే మర్చిపోయినా, రాజీవ్ జీవన జ్యోతి జీవన యోజన కింద మనకి డబ్బులు కట్ అవుతున్నాయా లేదా అని అయితే ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ అడిగారు. అది మనం బ్యాంక్కి దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ తెచ్చినాము, తర్వాత ఆఫీస్లో ఇచ్చినాము. కానీ ఆ డబ్బులు వస్తున్నాయా, 2 లక్షలు వస్తాయా అని అన్నారు. ఆ డబ్బులు వస్తున్నాయా, చనిపోతే వస్తాయని చెప్పారు. చనిపోయిన వాళ్ళకి వస్తున్నాయా లేదా తెలియటం లేదు. మా హెల్పర్ చనిపోయి 7 నెలలు అయ్యింది. అసలు మరి అది ఎవరిని అడగాలి, బ్యాంకీలో వాళ్ళని అడగాలా తెలియట్లేదు, ఆఫీస్లో అడగాలా అనేది అయితే తెలియట్లేదు. ఇలాంటి మనకు సంబంధించిన స్కీమ్స్ అయితే వెనక్కిపోతున్నవి. వాళ్ళు మన ప్రభుత్వానికి చేసే పనులు అయితే మాత్రం ఇంకా పెరిగిపోతున్నాయి అన్నట్టు. ఈ వారో ప్రోగ్రామ్స్ ఏంటి, ప్రోగ్రామ్స్ అంటే తల్లుల్ని పిలవాలి, ఇప్పుడు పని రోజులు రారు. ఈ ప్రోగ్రామ్స్ చేసుకోవాలి, ప్రీ స్కూలు మళ్ళీ టైం టేబుల్ ప్రకారం నడపాలి. మనం లైవ్ ప్రోగ్రాంలల్లో కానీ మనం జూమ్ మీటింగ్లో కానీ అడిగితేనేమో అది ఇప్పుడు కాదమ్మా, మీరు ఏదైనా ఈ క్లాస్లో డౌట్లు ఉంటే అడగండి అనేది చెప్తుంటారు. కాబట్టి ఉండంగా ఉండంగా అయినా కానీ మనకి పనులు అనేది స్మార్ట్ వర్క్ ఉండాలా అని వాళ్ళే చెప్తారు. ఒక రెండు యాప్లు కాకుండా ఒక యాప్ ఉంటే మనం చేయటానికి అది బాగుంటుంది. కాబట్టి అలా ఒక యాప్ కావాలని ఇప్పుడు ధర్నాలు ఇవన్నీ చేస్తున్నాం కదా, వీటి ద్వారా కన్నా మనకి ఇంకా పని పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. ఈ ధర్నాల వలనన్నా మనకి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. మా టీచర్స్ ఎవరైనా అంగన్వాడీ టీచర్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. చూస్తున్నామంటున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. నేనైతే ఇలాగే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈరోజు సండే నేను చెప్పా కదా, నిన్నటి వరకు అయితే అవి రాయటం అయితే జరిగింది. ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నవి, అంటే అవి అన్నీ ఒకటే వచ్చాయి, ఇన్కంప్లీట్ ఉన్నవి అవి నింపుకుంటే మాకు BLO MRO office నుంచి ఇచ్చిన వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.